ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీ పైన వ్యవహరిస్తున్న తీరును మార్చుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీసీ విధానాన్ని తీసుకొచ్చి ప్రజలను బిచ్చగాళ్లను చేస్తున్నాడు. ఇప్పటికైనా మీ తీరును మార్చుకోండి చంద్రబాబు నాయుడు గారు. మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని ఆ జీవోను రద్దు చేయాలా. లేని ఎడల కాంగ్రెస్ పార్టీ పక్షంలో ఈ మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేస్తే ఊరుకునేది లేదు, ఉపేక్షించే లేదని మిమ్మల్ని మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. దాదాపు పదిహేడు కాలేజీలకు గాను ఐదు కాలేజీలు పూర్తి అయిపోయినప్పటికీ మీరు పూర్తి అయిపోయిన దాంట్లను కూడా తీసుకెళ్లి ప్రైవేట్ పరంలో చేయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి లీడర్లకు కానీ అర్థం కావడం లేదు. మీరు కార్పొరేట్ వ్యవస్థను చేతికి తీసుకువెళ్లి ప్రజల ఆరోగ్యాలను, ప్రజల ఆరోగ్య సమస్యలను తుంగలో దొక్కుతున్నారు. పేద విద్యార్థుల మెడికల్ కాలేజ్, మెడికల్ చదువు మెడికల్ మెడికల్ చదువుకోవాలనుకునే వారి కళలను నిర్వీర్యం చేస్తున్నారు. వాళ్ళ కళలను తుంగలో దొక్కుతున్నారు. పేదలకు, పేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తున్నారు. మీ ఈ విధానాన్ని మేము ఎటువంటి పక్షంలో ఉపేక్షించేది లేదు, చూస్తా ఊరుకునేది లేదని మేము మరొక్కసారి హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఉన్నటువంటి పులివెందుల పులివెందుల కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలో దాదాపు పూర్తయినప్పటికీ ఎన్ఎంసీ వాళ్ళు యాభై సీట్లు ఇచ్చినప్పటికీ కూడా మీరు మిగతా ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ వాతావరణాన్ని మీరు కంప్లీట్ చేస్తే మేము ఇంకా సీట్లు పెంచుతామని ఎన్ఎంసీ వాళ్ళు లెటర్ ఇస్తే మేము ఎటువంటి పరిస్థితుల్లో అది పూర్తి చేయలేములే అని పూర్తి చేయలేమని చెప్పిన ఘనత మీది, మీ ప్రభుత్వాన్ని, మీ కూటమి ప్రభుత్వాన్ని అని మరొక్కసారి మీకు వివరిస్తున్నా. దయచేసి మీరు పేద విద్యార్థులకు, పేదలకు వైద్యం, విద్యను దూరం చేస్తే ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదు. మరొక్కసారి హెచ్చరిస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని తస్మాత్ జాగ్రత్త. ఈ నిర్ణయాన్ని మీరు తక్షణమే వాపస్ తీసుకోవాలా, ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.